ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు ముగిసేలోపు ఇంకా ఎన్ని చిత్ర విచిత్రాలు చూడాల్సి ఉంటుందో మనం అన్నిటికీ సిద్ధమై వీటిని సీరియస్గా తీసుకోవడం మంచిగా కొన్ని కొన్ని ఎంటర్టైనింగ్ వేలో తీసుకోవాలి. నిజంగానే ఓట్ల కోసం ఎన్ని ఎత్తులో, ఎన్ని గిమ్మిక్కులో, ఎన్ని చిత్తులో రకరకాలుగా. గుంటూరు టూ అనేవాళ్ళు గుంటూరు వెస్ట్ నుండి మంత్రి విడదల రజని గారు పోటీ చేయబోతున్నప్పుడు ఆమె మీద పోటీగా మరో మహిళ చదువుకున్న వాళ్ళ కోసమే చంద్రబాబు నాయుడు గారు చూస్తూ ఉన్నారు అనే క్రమంలో వినిపించిన పేరు వికాస్ హాస్పిటల్స్ గుంటూరు ర మాధవి అనే ఒక డాక్టర్, వాళ్ళ భర్తగా రియల్ ఎస్టేట్ ఏమో చేస్తారట. సో ఆ మాధవి అనే ఒక డాక్టర్ పేరు వినిపించింది. ఏమని వినిపించినప్పుడు గల్లా మాధవి అని, గల్లా మాధవి అని వినిపించింది. గల్లాలా అంటే ఈ గల్లా జయదేవుల లాగా, ఇది గల్లా జయదేవుల లా లాకు లావత్తు ఉంటుంది. ఈ గల్లాలో మామూలు లాకు మామూలు వత్తు ఉంటుంది, గల్లా మాధవి అని. తర్వాత చంద్రబాబు నాయుడు గారు టికెట్ అనౌన్స్ చేసినప్పుడు పిడుగురాళ్ళ మాధవి అని చెప్పి అనౌన్స్ చేశారు. ఆ మాధవి ఈ మాధవి వేరా అని చెప్పి క్రాస్ చెక్ చేసుకున్నాం, లేదు రెండు ఒకటేనన్నారు. ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో ఇంటి పేరు చాలా గమ్మత్తుగా ఉంది, గల్లా గల్లా అని చెప్పి బ్రాకెట్లో పిడుగురాళ్ళ అని చెప్పి మాధవి అని రాస్తున్నారు. ఇంకో దగ్గర ఏమో పిడుగురాళ్ళ బ్రాకెట్లో గల్లా మాధవి అని రాస్తున్నారు. అంటే పిడుగురాళ్ళ అనే ఇంటి పేరు, గల్లా అనే పేరు, రెండు ఇంటి పేర్లు రాస్తూ ఉన్నారు. ఈ చిత్రం నేను ఎక్కడ చూడలే. ఎందుకు అని చెప్పి అనుకుంటే ఇది కూడా మళ్ళీ ఓట్ల కోసం. మొదట ఆమెను పిడుగురాళ్ళ మాధవి అని రాస్తూ ఉన్నప్పుడు గుంటూరు వెస్ట్లో ఉన్నటువంటి ఒక సామాజిక వర్గం వాళ్ళు హట్ అయ్యారట. ఆమె మనామె అని చెప్పి ఆ ఫీల్ పోతుంది. ఆ మనామె అనే ఫీల్ పోవడం ఏంది, ఆ మాధవి అనే ఆమె డాక్టరు రజక సామాజిక వర్గం, వాళ్ళ భర్త కమ్మ సామాజిక వర్గం, అందుకని చెప్పి ఆమె గల్లా అని ఉండేది. ఇక్కడ విడదల రజని మంత్రి గారు బీసీ ఓట్లను టార్గెట్ చేసుకొని కూడా వెళ్తూ ఉన్నారు కాబట్టి బీసీ ఓట్లు ఎక్కువ విడదల రజని గారికి పడే అవకాశం ఉంది అనే చర్చ జరిగేటప్పుడు మనకు బీసీ ఓట్లు పోతాయి కదా అని చెప్పి పిడుగురాళ్ళ అని ఇంటి పేరు తగిలిచ్చారు. అరే మన సామాజిక వర్గం ఓట్లు పోతాయని చెప్పి చంద్రబాబు సామాజిక వర్గం మళ్ళీ కంప్లైంట్ చేసేసరికి మధ్య మార్గంగా పిడుగురాళ్ళ అనే ఇంటి పేరు, బ్రాకెట్లో గల్లా అనే ఇంటి పేరు, గల్లా అనే ఇంటి పేరు, బ్రాకెట్లో పిడుగురాళ్ళ అనే ఇంటి పేరు రెండు తగిలించేశారు. బాలే గమ్మత్తుంది కదా. మీ ఇష్టం, మీరు బీసీ అమ్మ మేము బీసీలకు ఓటేయాలనుకుంటే అంటే మీరు పిడుగురాళ్ళ అని ఇల్లు అంటే ఆ ఇంటి పేరు చూసేట ఓటేయండి. లేదు కమ్మ మా కమ్మాలకు మేము ఓటేయాలని చెప్పి మీరు ఎవరైనా అనుకుంటే గల్లా అని చూసి వీళ్ళు మనోళ్ళు అంట అని చెప్పి ఆ విధంగా అంట ఓటేయండి. ఎంతవరకు ఎంతవరకు వచ్చేసావు నిజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు.
బేసిక్గా కులాల వారీగా చీలిపోవడం, కులాల వారీగా ఇంత దూరం రావడం కూడా పద్ధతి కాదు. మరి ఇంకేం చేద్దాం? మొత్తమే చూడండి ఇంటి పేరు ఎట్లుందో, పిడుగురాళ్ళ గల్ల మాధవి, గల్ల పిడుగురాళ్ళ మాధవి. బాగుంది మేడం రెండింటి పేర్లు, సంతోషమే. ఏమంటారు ఏమంటారు అమ్మగారి ఇంటి పేరు భర్త గారి ఇంటి పేరు రెండు, రెండింటిని రెండింటి భారాన్ని మేడం గారు మోస్తూ ఉన్నారు. కనీసం ఓట్ల కోసమైనా కూడా మోస్తూ ఉన్నారు అనిపించింది. సో మొత్తానికి ఆమె రజక సామాజిక వర్గం, వాళ్ళ భర్త కమ్మ సామాజిక వర్గం. రజనీ గారు కూడా సేమ్ అంటే రజక సామా రజక అంటే మళ్ళీ ఇక్కడ ఇంకోటి ఉంటుంది. విడదల రజని గారి తల్లి గారు రజకట, వాళ్ళ భర్త గారు ముదిరా సారీ వాళ్ళ తండ్రి గారు ముదిరాజట, వీళ్ళ భర్త గారు కాపు. ఇటు టీడీపీ ఆమె రజక, వాళ్ళ భర్త గారు కమ్మ. ఓ అంటే ఇంక అన్నీ ఇంక ఇంక మీరు మీరే డివైడ్ చేసుకోండి పోయి ఎవరికి ఓట్లు ఎవరు వేయాలి అని. వీళ్ళేమో మంచి మంచి చిత్ర విచిత్రమైనటువంటి ప్రమోషన్లు అయితే చేసుకుంటూ పోతున్నారు.